ఇప్పుడు తండ్రి ఏం చేస్తాడంటే కొడుకు బీటెక్లో ఉన్నప్పుడు తండ్రి ఆరోగ్యంగా ఉంటాడు, ఫీజు కడదాం అనుకుని ఏం చేస్తాడు, వానికి ర్యాంక్ వస్తుంది. బై మిస్టేక్ కర్మగాలి తండ్రి బిజినెస్ లాస్ అయినా, వానికి ఒక యాక్సిడెంట్ అయినా, వానికి ఇంకేమైనా జరిగి పైసలు సమయానికి రాకపోతే కొడుకు చదువు కథం, బిడ్డ చదువు కథం. ఇలాంటి వ్యవస్థలో ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి ఇలా చాలా మందికి తెలుసో తెలియదో REVANTHREDDY పేదల పెన్నిది. REVANTHREDDY అనేటువంటి ముఖ్యమంత్రి ఇలా చాలా అందరి ముఖ్యమంత్రితో కాదు, మాటలు కోటలు ఎగిరించి తీయగా మాట్లాడే ముఖ్యమంత్రులు వ్యవస్థలను నాశనం చేసినటువంటి మన కేసీఆర్ లాంటి ముఖ్యమంత్రులు కూడా మనం చూసినాం. పట్టించుకోకుండా ఇలా పేద ప్రజల యొక్క విధంలో ఇలా నేను ఇక్కడ చూస్తా ఉన్నా, ఇక్కడ ఫీజుల దందాకు చెక్కు పెట్టడానికి రెడీ అయిపోయాడు. ఎవరు పేద వర్గాలకు ఇక్కడ అన్యాయం జరిగితే ముందుగా మాట్లాడేటువంటి ప్రతి ఇరవై ఐదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఈ ముఖ్యమంత్రి ఇలా డైరెక్ట్ ఏమంటా ఉన్నాడంటే ఫీజుల దందాకు చెక్కు పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, జరిపి తీరాలి. ఇలా ఇంజనీరింగ్ కాలేజీలపై సీఎం REVANTHREDDY కొరడ కూడా జులిపిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఎట్లా ఉండదు ఏంటంటే ఇంజనీరింగ్ కాలేజీల ఫీజుల పెంపుపై సీఎం REVANTHREDDY ఆగ్రహించినటువంటి పరిస్థితి. ఫీజులు అంటే ప్రతిసారి ఫీజులు పెంచడంపై అధికారులను ప్రశ్నించినటువంటి ముఖ్యమంత్రి ఫీజుల ఖరారుపై లోతైన శాస్త్రీయ అధ్యయనం చేయాలని ఆదేశం. ఇక్కడ గత ప్రభుత్వం విజిలెన్స్ నివేదికల పైన ఆరా తీసినటువంటి సీఎం ప్రైవేటు పాఠశాలల ఫీజుల నియంత్రణకు చట్టంపై సీఎం సానుకూలతంగా ఉన్నట్టు తెలుస్తా ఉంది. జూలైలో కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ నెల రోజుల్లో ఫీజుల ఖరారుపై నెలకొన్నటువంటి సందిగ్ధ. ఫీజుల ఖరారు ఏంది ఎన్నిసార్లు నేను ఏమంటున్నానంటే ఎందుకు పెట్టిరు మీరు ఇంజనీరింగ్ కాలేజీలు అని అడుగుతా ఉన్నా. మీ జీతాలు మొత్తం డూప్లికేటే. వీళ్ళు జీతాలు ఏం చేస్తారంటే లక్ష యాభై వేలు రెండు లక్షల జీతాలు రాస్తారు లెక్చరర్స్, మళ్ళా వానికి యాభై అరవై వేలు ఇస్తారు, మళ్ళీ పైసలు వాళ్ళ వాపసు తీసుకుంటారంట. ముఖ్యమంత్రి గారు గుర్తుంచుకోవాలంటే ఇంజనీరింగ్ కాలేజీలో సీక్రెట్ వెరిఫికేషన్ జరగాలి. జీతాలు వాళ్ళ అకౌంట్లలో చూపించేటివి శాలరీలు మొత్తం బోకసే. యాభై అరవై వేల రూపాయలు ఇచ్చి రెండు లక్షల జీతాలు మూడు లక్షల జీతాలు రాసి పబ్బము గడుపుకుంటున్న ఒక మాఫియా మారింది కాలేజీ వ్యవస్థ. చాలా ప్రమాదకరంగా ఉంది. బౌన్సర్లను రౌడీలను పెట్టి నడుపుతా ఉన్నారు. ఎవరన్నా ప్రశ్నించే వాళ్ళు విద్యా సంస్థలు కానీ లేదంటే మాలాంటి వాళ్ళు ఎవరైనా మాట్లాడినా కానీ వాళ్ళు రౌడీలను ముందుకు తీసుకొచ్చి పెడతా ఉన్నారు. చాలా ప్రమాదకరంగా మారినాయి. వీళ్ళ యొక్క ఫీజులు ఎందుకు పెంచాలి? వీళ్ళు ఏం చేస్తున్నారు? విద్యార్థుల యొక్క ప్రమాణాలు చూపిమనండి. వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు? వాళ్ళు ఏం చదువు చెప్తా ఉన్నారు? మీ విద్యార్థులు ఏం చేస్తున్నారు ఇప్పుడు చెప్పమను. పిల్లలు చదువుకొని ఆటో డ్రైవర్లుగా తాపీ మేస్త్రీల కింద పని చేస్తూ ఇలా క్యాబులు నడుపుకొని వ్యవసాయం చేసుకొని ఇలా కూలి పని పోతున్నటువంటి బీటెక్ విద్యార్థులు. కారణం ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్లకు చదువు చెప్పడం కన్నా వాళ్ళ పిల్లల విద్యార్థులను అవమానపరిచి వాళ్ళ టైం పాస్ చేసి ఫీజులు వసూళ్ళ దందాకెగబడ్డటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు ఈ సిగ్గు తప్పిన వెధవలను సమాజము చెప్పు తీసుకొని కొట్టాలని చెప్తా ఉన్నాను నేను. ఎందుకంటే ఈ ఫీజులు పెంచ అంటే చదువు చెప్పి విద్యార్థులకు వాల్యూ లేదు. సమయానికి ఫీజు కట్టకపోతే వాని భవిష్యత్తు కథమే, వాని భవిష్యత్తు కథమే.
ఇలాంటి వాళ్ళు ఏం ఏమంటే మళ్ళీ వీళ్ళ మోటో ఏంది? మేము దేశాన్ని ఉద్ధరిస్తామని కాలేజీలు పెట్టినటువంటి వీళ్ళు, వీళ్ళకి ఖచ్చితంగా ఫీజులు పెంపు చేసుకుంటా ఇలా దేశంలో అత్యంత తెలంగాణ రాష్ట్రంలో అత్యంత బ్లాక్ దందా ఎక్కడైనా జరుగుతూ ఉందంటే అది ఇంజనీరింగ్ కాలేజీలలో. లారీలకు లారీలే ఇలా ఇలా జూన్ నుంచి జూన్ నుంచి డిసెంబర్ వరకు జరిగేటువంటి, జూన్ జూలై ఆగస్టు సెప్టెంబర్ వరకు జరిగేటువంటి ఒక పెద్ద దందా, బ్లాక్ దందా. ఇది లక్షల రూపాయలు, రెండు లక్షల నుంచి మొదలుకొని పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షల వరకు ఇంజనీరింగ్ ఫీజులు కడుతూ, ఇంజనీరింగ్ కాలేజీలలో ఫీజులు కడుతూ ఇలా నరక కూపాలలో చేరిపోతున్నటువంటి విద్యార్థులను కాపాడాల్సిన బాధ్యత ఈ ముఖ్యమంత్రి గారి పైన ఉందని చెప్పి సవినయంగా నేను కోరుకుంటా ఉన్నా.